కదా, ఏం కార్యాలు చూస్తాము ఏమి అనే నిరుత్సాహాలు కొంతమందిలో అపవాది పెడుతుంటాడు. అర్థమైందా? నిరుత్సాహపడకుండా విశ్వాసంతో ముందుకు వెళ్ళినట్లయితే మన జీవితంలో దేవుని కార్యాలు చూస్తాం. ఇప్పుడు ఒక్కొక్కరి జీవితాల్లో కార్యం చూ చూస్తున్నామా? ఒక్కొక్కరు ప్రార్థనకి దేవుడు జవాబిస్తున్నాడా? ఇక్కడ హిజ్కియా ప్రార్థన దేవుడు విన్నాడు. మరి వారు కట్లు తెంపివేయబడ్డాయి, వారు బంధించబడాల్సిన పరిస్థితి నుంచి విడుదల పొందారు, ఆ యొక్క శత్రువు మీద జయమును పొందుకున్నారు. అర్థమైందా? మరి ఈ విన్న మాటలు దేవుడు మన అందరి జీవితాల్లో మరి ఫలించలాగన చెయ్యాలి. అపవాది ఎత్తుకొని పోకూడదు. ఏ ఏ విషయాలు చూసాం మనము? దుర్మార్గులు కట్టిన కట్లను మనం విప్పాలి. భూమి మీద మనము కొన్నింటిని బంధించాలి, కొన్నింటిని విప్పాలి. వేటిని బంధించాలి, వేటిని విప్పాలి? ఐడియా ఉందా? ఆ లోకానుసరమైనవి, అపవాది సంబంధమైన తాగుడు గాని, చేతబడి చీకటి శక్తులు గాని, దెయ్యాలతో పీడించబడ్డం గాని, ఆ మరి ఆ విగ్రహారాధన గాని, లోకానుసరమైన వాటన్నిటిని, ఆ ఫోన్ ఎడిక్షన్, టీవీ ఎడిక్షన్, రకరకాల ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి? బంధించాలి. వేటిని విప్పాలి? ఆ మన జీవితంలో కార్యాలు మేలులు జరగకుండా మరి ఎక్కడెక్కడ బంధించాడు అవన్నీ కూడా మనము యేసుక్రీస్తు నామములో రిలీజ్ చేయాలి, విప్పాలి. అప్పుడు మనం పొందుకుంటాము. చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నాము, కార్యం జరగట్లే. దానియేలు గారు ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థన చేస్తానని మరి పూనుకున్నారంట. మొదటి రోజు ప్రార్థన చేశాడంట. ఆయన చేసిన ప్రార్థనకి దేవుడు మొదటి రోజే జవాబు పంపించాడు. కానీ ఏం జరిగింది? ఆ దేవదూత తీసుకుని వస్తుంటే ఆ సమాధానము మధ్యలో మరి అపవాది శక్తులు, చీకటి శక్తులు ఆపేసేంట, రాకుండా ఆపేస్తున్నాయంట. వాటితో ఆ దూత బలహీనంగా ఉన్నాడు, పోరాడి పోరాడి గెలవలేక, గెలుచుకొని రావాలి కదా, ఆ యుద్ధంలో జయించుకొని రావాలి, వాటిని రాలేకపోతున్నాడంట. ఇంకా దావీదు ప్రార్థన చేస్తున్నాడంట. ఆ దానియేలు గారు, నేను అప్పుడు ఆన్సర్ ఇచ్చాను కదా, ఇంకా ఎందుకు ప్రార్థన చేస్తాడని చెప్పి ఇంకొక దేవదూతను పంపించాడు. మిఖాయేలన ఖడ్గదూత. ఎందుకంటే యుద్ధము చేయడానికి బలవంతమైన దూతను పంపించాడంట. వచ్చి చూస్తే ఇక్కడ ఆగిపోయిందంట. అర్థమైందా? పిల్లలకి ఏదైనా కొనేసి తీసుకురమ్మంటాం షాప్కి, ఆడొచ్చి మధ్యన ఎవడో ఒకడు ఆపేసి పోనివ్వట్లేదు. వీడు ఏంటి అక్కడ మసాలా వేద్దాము సాంబార్ పొడికి పంపించాను ఇంకా రాలేదంటే ఇది మరిగిపోతుంది, ఆడు రావట్లేదు, ఏమైందని అప్పుడు ఇంకొకరిని పంపించారు. వెళ్ళి చూస్తే అక్కడ జరిగింది. అలా అక్కడ మరి ఆ మిఖాయేలు వచ్చి ఆ యొక్క దూతతో పోరాడి అప్పుడు విడిపించగానే ముందు సమాచారం తెచ్చిన దూత తీసుకొని వచ్చి దానియేలుకి అందించిందంట. తన ప్రార్థనకి జవాబు వచ్చింది. అర్థమైందా? మన ప్రార్థనలకి జవాబు రాకుండా కొన్నిసార్లు లేట్ అయిపోతుంటది. ఇలా కొన్నిసార్లు బంధించేస్తుంటాడు అపవాది. అర్థమైందా? మరి దురాత్మల సమూహం అంట తిరుగుతుంటదంట ఆకాశ మండలములో.
ఇవన్నింటిని మనం ఏం చేయాలి? బంధించాలి. మరి కార్యాలు జరగమని రిలీజ్ చేసి గద్దిస్తూ ప్రార్థన చేయాలి. మనం ఊపిరి లేకుండా కునుక్కొని నిద్ర మత్తుతో ప్రార్థన చేస్తే మరి కొంచెం ఆ దురాత్మలు వచ్చి ఆవరించి ఆ జరిగిన కార్యం కూడా జరగకుండా అవి జాగ్రత్త పడతాయి. అర్థమైంది ఎలా ప్రార్థన చేయాలో? మరి దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, వందనాలు. మరి ఇక్కడ ఆఫ్లైన్ లో కూడి ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆన్లైన్ లో ఉన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. మీ శక్తి గల కార్యాలు ఒక్కొక్కరి జీవితంలో జరిగించండి. ఒక్కొక్కరి జీవితంలో అపవాది కట్టిన కట్లను యేసు క్రీస్తు నామములో రిలీజ్ చేస్తున్నాము దేవానికి వందనాలు. ఒక్కొక్కరు మరి తండ్రి దేవా ఎవరెవరు బంధకాలతో ఉన్నారో వారికి యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాము దేవానికి వందనాలు తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు. ఒక్కొక్కరి జీవితాల్లో మేలు చేయండి, అద్భుతాలు చేయండి, విశ్వాసము బలపరచండి దేవా. ఈ మూడు దినాలు ఉజ్జీవంగా ఈ కూడికలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మీ సన్నిధిని మాతో ఉంచండి. ప్రతి ఒక్కరు మీ ప్రజెన్స్ తండ్రి అనుభవించలాగిన సహాయం దయచేయండి. విన్న మాటలు మా అందరి జీవితాల్లో గొప్ప ఫలమును తీసుకొచ్చేలాగిన కృప చూపించమని, ఆశీర్వదించమని, రేపు కూడా నీ ప్రత్యేకమైన సన్నిధిని దయచేయమని యేసు క్రీస్తు నామములో కృతజ్ఞతతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్,
మన పరమ తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు ఆయన బిడ్డలకు సదాకాలము తోడుండును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord.
అందరికి ప్రైజ్.